సమయంలో మీ అందరికీ నేను ఒక నిజం చెప్పాలి, ఆ నిజం వింటే మీరు నమ్మరు కూడా అని శ్రీకర్ వేదవతికి చెప్తూ ఉంటే వద్దు బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. శ్రీకర్ ఏదో చెప్పాలనుకుంటున్నాడు కదమ్మా, చెప్పనివ్వు, అమ్మోరు తల్లి గొప్పతనం అందరికీ తెలియాలి, నువ్వు అడ్డుపడకు అని పెద్దిరాజు అవనికి చెప్తూ ఉంటాడు. అక్షయ పూజా మందిరంలోకి వెళ్ళిందో వెళ్ళలేదో మనకైతే తెలియదు, కానీ మనం కల్లారా చూసిన విషయం అందరికీ చెప్పాలి కదా అవని, ఈ రోజు కాకపోతే రేపైనా తెలుస్తుంది కదా అని శ్రీకర్ అంటాడు. అమ్మ, లాస్ట్ టైం మనం పల్లెటూరుకి వెళ్ళినప్పుడు నువ్వు అవని ప్రసాదం చేయలేని పరిస్థితిలో అక్షయే ప్రసాదం చేసింది అని చెప్పి శ్రీకర్ వేదవతికి చెప్తూ ఉంటాడు. అవునత్తయ్య గారు, అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అని అవని పల్లెటూరులో ప్రసాదం అక్షయ చేసి అవనికి ఇవ్వటం, అక్షయ చేసినట్టు ఎవరికీ చెప్పొద్దని మాట తీసుకోవటం, ఇదంతా కూడా వేదవతికి అవని చెప్తూ ఉంటుంది. ఆ మాట విని వేదవతి, ప్రసాదరావు అలాగే నిహారిక, కృష్ణబాబు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అబద్ధం, అంతా అబద్ధం, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు, వీళ్ళ మాటలు నమ్మకండి అత్తయ్య గారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అబ్బబ్బబ్బా, మీరిద్దరూ కలిసి అక్షయ్ను పైకి ఎత్తి అందరి ముందు గొప్పగా చూపించాలని చూస్తున్నారు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా అమ్మోరు తల్లి గురించి నిజం చెప్పినవన్నీ నేను నమ్ముతాను అత్తయ్య గారు. ఎలుక తోలు తీసుకొచ్చి ఎంత ఉతికినా నలుపు నలుపే అన్నది ఎంత నిజమో, మీరు ఈ శౌర్యకు ఎన్ని నేర్పించినా కూడా మీ వారసత్వం రాదు అన్నది అంత నిజం అని చెప్పి పెద్దిరాజు వేదవతికి చెప్తూ ఉంటాడు. మీరంతా నమ్మట్లేదు కానీ అక్షయ మహిమల గురించి నాకు తెలుసు, నా కల్లారా నేను చూశాను, అక్షయ పూజా మందిరంలోకి వెళ్తుందని నేను శబ్దం చేస్తున్నాను అని పెద్దిరాజు వేదవతి ప్రసాదరావుకు చెప్తూ ఉంటాడు. ఈ విషయాన్ని అంత ఈజీగా వదిలేదే లేదు, అక్షయ్ వచ్చిన తర్వాత అక్షయకు నేను పరీక్ష పెడతాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. మరోవైపు అక్షయ నడుచుకుంటూ రోడ్డు మీద వస్తూ ఉంటుంది. అమ్మ, నేను నా కోసం ఎప్పుడు కూడా ఏమీ కోరుకోలేదు, ఒక్కసారి వేదవతి పెద్దమ్మ గారు ప్రాణాపాయం నుంచి బయటపడాలని దీక్ష తీసుకున్నాను. ఇప్పుడు మా అమ్మ నాన్నలు కానీ అలాగే అవని మేడం వాళ్ళ కూతురు కానీ కనిపించాలని చెప్పి తాతయ్యతో చిట్టీలు మీ ఉండిలో వేపించి మీ దగ్గరకు చేరేలా చేశాను. రెండిట్లో ఏదో ఒకటి జరిగితే నేను ఆ ఇంట్లో నుంచి బయటకు వస్తాను, నువ్వే ఏదో ఒకటి చెయ్యమ్మా అని చెప్పి అక్షయ్ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ రోడ్డు మీద నడుచుకుంటూ వేదవతి ఇంటికి వస్తూ ఉంటుంది. మరోవైపు అవని పెద్దరాజు అన్నయ్య చెప్పాడని చెప్పి అక్షయ్కు పరీక్ష పెట్టడం ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచించండి అత్తయ్య అని చెప్పి చెప్తూ ఉంటుంది. అక్షయ్ ఏదైనా జరిగితే మేము బాధపడాల్సి ఉంటుందని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అమ్మోరు జయిస్తుంది అల్లుడు, నువ్వేం బాధపడకు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. బాబాయ్ పిన్ని కంగారు పడుతున్నారు కదా గ్రాని, వదిలేసేయ్ అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ప్రసాదం చేసిందని అంటున్నారు కదా, అదేంటో ఈరోజు తేలిపోవాలి అని వేదవతి చెప్తూ ఉంటుంది. పూజా మందిరంలో అడుగు పెట్టడం అంటే మామూలు మాట కాదు, అదేంటో ఈరోజు తెలియాలి కదా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు.
లేదంటే ఈ పెద్దరాజు అమ్మోరు తల్లికి మహిమలు ఉన్నాయంటూ పైకి ఆ అక్షయ్ను ఎత్తేస్తూనే ఉంటాడు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అక్షయ్ను మనం అనుమానించినట్టు తెలిస్తే బాధపడుతుంది అత్తయ్య అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అలా అయితే అక్షయ్ వచ్చేసరికి ఎవరు పనుల్లో వాళ్ళు ఉండండి, ఏదో పని మీద పూజా మందిరంలోకి
వేదవతి అక్షయ్ను పంపిస్తుంది చెప్పి
ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఈ ఆలోచన ఏదో బాగుందండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. అనవసరంగా ఇలాంటి ప్రయత్నాలన్నీ చేయకండి అత్తయ్య గారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఎవరు ఏం చెప్పినా నేను వినను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అదిగో అమ్మోరు తల్లి వస్తుంది అని పెద్దిరాజు అక్షయ్ను చూసి వేదవతి వాళ్ళకు చెప్తూ ఉంటాడు. వెళ్ళండి, ఎవరి పనుల్లో వాళ్ళు ఉండండి అని చెప్పి ప్రసాదరావు చెప్పడంతో అక్కడి నుంచి అందరు కూడా పక్కకు వెళ్ళి పనులు చేస్తున్నట్టు అక్షయ్ను గమనిస్తూ యాక్టింగ్ చేస్తూ ఉంటారు. ఇక నిహారిక కృష్ణబాబు పక్కకు వెళ్ళి మనం ఎన్ని రోజులు దాచిపెట్టిన విషయం ఇప్పుడు బయటపడిపోతుంది, ఏం చేద్దాం అని చెప్పి కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటే ఇప్పుడు అది నిజంగానే పూజా మందిరంలోకి వెళ్తుంది, ఇక అత్తయ్య గారు దాన్ని ఆకాశానికి ఎత్తేస్తారు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ ఇంట్లోకి రాగానే ఎక్కడికి వెళ్ళావమ్మా అని ప్రసాదరావు అడుగుతుంటాడు. తాతయ్యను కలవటానికి గుడికి వెళ్ళాను అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. అమ్మ అక్షయ, ఒక చిన్న సహాయం చేస్తావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పండి పెద్దమ్మగారు అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది. పూజా మందిరంలోకి వెళ్ళి కుంకుమ బర్ని తీసుకొస్తావా అని వేదవతి అడుగుతూ ఉంటే అంతేనా, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి అక్షయ పూజా మందిరం దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ అక్షయ వైపు చూస్తూ ఉంటారు. అమ్మోరు తల్లి తీసుకొస్తుంది, తప్పకుండా తీసుకొస్తుంది అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక అక్షయ పూజా మందిరం దగ్గరకు వెళ్ళి మెల్లగా పూజా మందిరంలో అడుగు పెట్టబోతూ ఉంటే అమ్మవారి విగ్రహం దగ్గర నుంచి ఏదో మెరుపు గడప దగ్గరకు వస్తుంది. ఇక అక్షయ గడప దాటి పూజా మందిరంలోకి అడుగు పెట్టబోతూ ఉంటే ఇక అప్పుడు మంటలు వస్తూ ఉంటాయి. అక్షయ షాకింగ్గా వెనక్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ కాసేపటికి అక్షయ పూజా మందిరంలో అడుగు పెట్టబోతూ ఉంటే అప్పుడు కూడా మంటలు వస్తూ ఉంటాయి. ఇక అక్షయ భయంతో పరిగెత్తుకుంటూ వేదవతి వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. వేదవతి వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న నిహారిక, కృష్ణబాబు, శౌర్య చాలా సంతోషపడుతూ ఉంటారు. ఏంటి కుంకుమ బర్ని తీసుకురాలేదు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. క్షమించండి పెద్దమ్మగారు, పూజా మందిరంలో అడుగు పెడుతూ ఉంటే గడప దగ్గర మంటలు వస్తున్నాయి అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా, ఇంతకు ముందు నువ్వు పూజా మందిరంలోకి వెళ్ళావు కదా అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక చాలు ఆపు పెద్దరాజు అని చెప్పి వేదవతి గట్టిగా అరుస్తుంది. అమ్మ అక్షయ, ఇంతకుముందు పూజా మందిరంలోకి వెళ్ళావు కదా, నిజం చెప్పు అని పెద్దరాజు అంటూ ఉంటే ఇంతకుముందు వెళ్ళానండి, ఇప్పుడు వెళ్ళలేకపోతున్నాను అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. అక్షయ్ చెప్పిన మాటలైనా నమ్ముతారా అని పెద్దరాజు అంటూ ఉంటే ఎవరు పడితే వాళ్ళు ఏది చెప్తే అది నమ్మేస్తా అనుకుంటున్నారా? ఒకరేమో పూజా మందిరంలోకి వెళ్ళిందంటున్నారు, మరొకరేమో ప్రసాదం చేసిందంటున్నారు.
అని వేదవతి అంటూ ఉంటే, ఎందుకురా అందరూ ఇలా చేస్తున్నారు, అక్షయను మాపై ఎందుకు రుద్దాలని చూస్తున్నారు అని ప్రసాదరావు శ్రీకర్ వాళ్ళను అడుగుతూ ఉంటాడు. ఇప్పటికైనా వాళ్ళు చెప్పేటివన్నీ అబద్ధాలన్నీ అర్థమైంది కదా అత్తయ్య గారు అని నిహారిక అంటూ ఉంటుంది. ఎవరు మోసగాల్లో ఇప్పటికైనా అర్థమైందమ్మా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. మన ఇంట్లో జరిగే అన్ని గొడవలకి కారణం ఈ అక్షయే. ఈ అక్షయను ఇంట్లో ఉంచడానికి వీల్లేదు. ఈ అక్షయను మెడపట్టి బయటకు గెంటేయాలి, రావే రా అని చెప్పి శౌర్య అక్షయను లాక్కెళ్ళి గుమ్మం బయటకు నెట్టేస్తుంది. ఇక అప్పుడే పూజారి గారు వచ్చి జరుగుతుందంతా కూడా చూస్తూ ఉంటారు. అక్షయ్ను శౌర్య బయటకు నెట్టేసరికి పూజారి గారు అక్షయ్ను పట్టుకుని అమ్మ అక్షయ అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇక పూజారి గారు అక్షయ్ను తీసుకుని లోపలికి వచ్చి, ఏంటమ్మా వేదవతి గారు ఇదంతా, అసలు నా మనవరాలు ఇలాంటి పరిస్థితుల్లో మీ ఇంట్లో ఉంటుందా? మనవరాలు ఏం చేసిందని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు? మనవరాలకి బట్టలు సంచి తెమ్మని నేను లోపలికి వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నాకు ఇదంతా తెలిసేది కాదు. అసలు మనవరాలు ఏం చేసింది అని పూజారి గారు వేదవతిని అడుగుతూ ఉంటే, మీ మనవరాలు గొప్పదని పొగిడారు, అందుకే పరీక్ష పెట్టాం అని చెప్పి శౌర్య పంతులు గారికి చెప్తూ ఉంటుంది. ఇక జరిగిన విషయమంతా కూడా అవని పంతులు గారికి చెప్తూ ఉంటుంది. అమ్మ వేదవతి గారు, మీరు నమ్మినా నమ్మకపోయినా మనవరాలు అక్షయకు అమ్మవారి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. అలా అని చెప్పి మనవరాల్ని అమ్మవారికి బలివ్వాలనుకుంటున్నారా? మనవరాలు ఈ ఇంట్లో ఉండటం మీ అందరికీ ఇష్టం లేకపోతే ఇప్పుడే మనవరాల్ని తీసుకెళ్ళిపోతాను అని చెప్పి పూజారి గారు బాధపడుతూ ఉంటే, ప్లీజ్ పూజారి గారు అని నేను చెప్పేది ఒక్కసారి వినండి. అక్షయ్ని వదిలి ఉండడానికి నేను సిద్ధంగా లేను. ఎన్ని గొడవలు జరిగినా సరే అక్షయ బిడ్డగా ఇంట్లోనే ఉంటుందని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు జరిగిన దానికి నేను మీకు క్షమాపణ చెప్తున్నాను అని అవని చేతులెత్తి పూజారి గారికి నమస్కారం చేసి క్షమాపణ చెప్తూ ఉంటుంది. ఇప్పుడే అక్షయ గుడి దగ్గరకు వచ్చి నీకు మెట్టి దొరకాలని చెప్పి అమ్మవారి ముందు చిట్టీలు వేసి వచ్చిందమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ప్లీజ్ పంతులు గారు, ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించి అక్షయ్ని ఇక్కడే ఉంచండి అని అవని బ్రతిమలాడుతూ ఉంటే, నేను అక్షయ్తో మాట్లాడతాను, ఆ తర్వాత అక్షయ్ ఇక్కడ ఉంచాలో లేదో నిర్ణయించుకుంటాను, అమ్మ అక్షయ ఇలా రా అని చెప్పి పంతులు గారు అక్షయ్ను పక్కకు తీసుకెళ్తారు. అమ్మ అక్షయ, ఇన్ని అవమానాల మధ్య ఉండటం అవసరమా? మన ఇంటికి వెళ్ళిపోదాం రామ్మా అని చెప్పి పూజారి గారు అక్షయ్ని అడుగుతుంటారు. అక్కడ కావేరి ఆంటీ ఉంటుంది కదా, కావేరి ఆంటీ నన్ను చూస్తే సహించదు కదా, ఇక్కడ అవని మేడం శ్రీకర్ సార్ నన్ను కన్న కూతుర్లా చూసుకుంటారు, నేను ఇక్కడే ఉంటాను తాతయ్య అని అక్షయ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నువ్వు ఇంతకుముందు పూజా మందిరంలో అడుగు పెట్టావా అని పంతులు గారు అడుగుతుంటారు. ఇంతకుముందు 2 సార్లు పూజా మందిరంలో అడుగు పెట్టాను తాతయ్య, ఇప్పుడు ఎందుకు పూజా మందిరంలోకి వెళ్లకుండా అమ్మవారు అడ్డుకుంటుందో నాకైతే అర్థం కావటం లేదు. అంతేకాదు పల్లెటూరులో ప్రసాదం కూడా చేశానని అక్షయ చెప్తూ ఉంటుంది. అమ్మవారి లీలలో ఎలా ఉంటాయో ఎవరికీ అర్థం కాదమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అవును, నువ్వు వచ్చేటప్పుడు ఏమైనా జరిగిందా అమ్మా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటే అక్షయ కాసేపు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అక్షయ నడిచి వస్తూ ఉంటే ఒక ఆవిడ వాళ్ళ అమ్మాయికి జ్వరం తగిలి తగ్గకపోవడం వల్ల పాపకు దిష్టి తీసి ఆ నిమ్మకాయలు ఎర్ర నీళ్లు తీసుకొచ్చి దారిలో పోస్తుంది. అక్షయ ఏదో ఆలోచించుకుంటూ ఆ దిష్టి తీసిన నిమ్మకాయలు ఎర్ర నీళ్ళను తొక్కుతుంది. ఆహా, గుర్తొచ్చింది తాతయ్య, ఒక ఆవిడ ఏవో ఎర్రనీళ్ళు పోస్తే వాటిని తొక్కాను అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. ఏదమ్మా ఇలా వచ్చి కూర్చో, నీ అరికాళ్ళు చూపించు అని చెప్పి పంతులు గారు చెప్పడంతో అక్షయ కూర్చుని అరికాళ్ళు చూపిస్తూ ఉంటే అక్షయ కాలికి పసుపు కుంకుమ ఉంటుంది. అర్థమైందమ్మా, ఎవరో వారి కోరిక తీర్చకపోవడం కోసం ఎర్రనేలను దిష్టి తీసి పోశారు, నీకు తెలియకుండా వాటిని తొక్కావు, ఈ పాటికే వాళ్ళ కోరిక తీరుంటుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే ఆ దిష్టి తీసిన ఆవిడ వాళ్ళ అమ్మాయికి జ్వరం తగ్గిందని చెప్పి దుర్గమ్మ తల్లికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అందువల్లేనమ్మా నువ్వు పూజా మందిరంలోకి అడుగు పెట్టలేకపోయావు అని పూజారి గారు చెప్తూ ఉంటే అలా కూడా జరుగుతుందా తాతయ్య అని అక్షయ అడుగుతూ ఉంటుంది. జరుగుతుందమ్మా, అమ్మవారు మంచి మాత్రమే దగ్గరకు తీసుకుంటుంది, చెడును దగ్గరకు రానివ్వదు. నీ వల్ల ఎప్పుడు కూడా ఎవరికైనా మంచి జరుగుతుంది కానీ చెడు జరగదమ్మా. ఎవరి గురించి కూడా ఆలోచించకు, బాధపడకు, అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు కూడా నీపై ఉంటుంది. ఇప్పుడు జరిగిందంతా ఇంట్లో వాళ్ళ ముందు ఎప్పుడు కూడా ప్రస్తావించకు, నేను బయలుదేరుతానమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇదిగో అమ్మ అక్షయ, ఈ బ్యాగ్లో నీకు సంబంధించిన బట్టలు కొన్ని వస్తువులు ఉన్నాయి, మరి నేను వెళ్ళొస్తానని చెప్పి పంతులు గారు చెప్పడంతో సరే తాతయ్య అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.